ఈ తోటలోని కోసిన డ్రాగన్ ఫ్రూట్ పళ్ళు ఇప్పుడు మన కస్టమర్కి అనేది నీట్గా ప్యాక్ చేసి మన కొరియర్ చేస్తున్నామండి. చూడడానికి అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను కాదండి, మా బాగారి మాటలు కూడా తెలుసుకుందాం. ఎలాగుందండి?
నేను ఎప్పుడో చెప్పాను మన వాళ్ళకి.
<laughs> నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఆల్రెడీ మామిడికాయల వ్యాపారం అన్నది ఒక 2 నెలల క్రిందట పెట్టాం కదండి. పెట్టిన వెంటనే మన సబ్స్క్రైబర్లు చాలామంది కొనుక్కోవడం జరిగిందండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అలాగే మన వ్యూవర్స్కి మ్యాంగో ఒకటే కాదు, ఇంకా మా గిరిజన ప్రాంతంలో పండే చిరుధాన్యాలు కానీ, డ్రాగన్ ఫ్రూట్ కానీ, ఆవకాడ కానీ, మొత్తం ఫ్రూట్స్ అన్నీ అమ్మాలని అనుకుంటున్నానండి. తప్పకుండా మీరు సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను డ్రాగన్ తోటలు ఉండడం జరిగిందండి. మా ఏజెన్సీ ప్రాంతంలోని డ్రాగన్ తోట అనేది వేసారు. ఒకసారి మీరు చూడండి. ఇది దాదాపుగా ఒక 2 ఎకరాలు 3 ఎకరాల పైన ఉంటుందండి. చూడడానికి చాలా బాగుంది కదండి. స్టార్టింగ్ అండి, ఇప్పటి నుంచే మనకి కోప అన్నది మొదలైంది. నవంబర్ డిసెంబర్ వరకు ఉంటుందండి. కాయ మాత్రం చాలా స్వీట్ ఉంటుంది. ఈ మొక్క ఎలా ఉంటుంది, అలాగే కాయ ఎలా ఉంటుంది, పూత ఎలా ఉంటుంది, మొత్తం అంతా ఈ వీడియోలో మనం కవర్ చేసే ప్రయత్నం చేద్దామండి. మంచి మంచి కాయలన్నీ కోసుకొని మన టేస్ట్ అనేది చేద్దామండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు చాలా మంది ఆర్డర్ ఇచ్చారండి. ఎలా ఆర్డర్ ఇచ్చారంటే, మొన్న మా బావగారు షార్ట్ వీడియో పెట్టారు కదండి. మా బావగారు షార్ట్ వీడియో పెట్టిన వెంటనే చాలామంది Konda Dora Raju మాకు కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్ కావాలమ్మా అని చెప్పి చాలామంది మన కామెంట్ సెక్షన్లో అడగడం జరిగిందండి. తప్పకుండా మీ అందరికి పంపిస్తామండి. కాకపోతే ఒకసారి మీరు తోట కూడా చూస్తే బాగుంటుంది కదా, అలాగే పొల్లు ఎలాగుంటే పూత ఎలాగుంటుంది మొత్తం అంతా మీకు కూడా కొంచెం అవగాహన వస్తాయి, కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి ఇలాగా తోటలుగా అన్నది రావడం జరిగిందండి. ఒకసారి కాయన అది ఒకసారి పండు చూడండి. ఈ పండు అన్నది కోస్తున్నాను. చాలా ఈజీ అండి, ఇలాగంటే చాలు, చాలా ఈజీగా అన్నది వచ్చేస్తుంది. మీరు చూస్తున్నారు కదండి. ఇప్పుడు దీని తొక్క అనేది తీద్దామండి. పైన తొక్క చూడడానికి అయితే చాలా బాగుంటుందండి. ఇందులో కూడా ఒక 2-3 రకాలన్నీ ఉంటాయండి. ఒకటి ప్లింకు, ఇంకోటి వైట్, తర్వాత ఎల్లో కూడా ఉంటుందండి. నేనైతే ప్లింకు వైటు ఈ రెండే చూసాను, ఎల్లో ఇంకా చూడలేదు. ఎల్లో కూడా వీలు కుదిరితే అది కూడా వీడియో తీసి పెడతానండి. ప్రస్తుతానికైతే ఈ పండు అన్న చూడండి, మనం ఓపెన్ చేద్దాం. నేనైతే పైన తొక్క తీస్తున్నానండి. అంటే ప్రస్తుతానికి నా దగ్గర కత్తి లేదు. దీని టేస్ట్ ఎలాగుందో మీకు కూడా చెప్తానండి. దీని టేస్ట్ ఎలాగుందో మీకు కూడా చెప్తానండి. చూడడానికి అయితే చాలా బాగుంది కదండి. రౌండ్ గుండు ఉంది. ఒకసారి మీరు చూడండి. ఏమన్నా తీసేస్తాను, ఒకసారి చూడండి. లోపల సీడ్ అనేది ఉంది, ఒకసారి మీరు చూడండి. చూడడానికి అయితే చాలా బాగుందండి. రంగు అయితే చూడడానికి చాలా బాగుంది. మరి టేస్ట్ విషయానికి వస్తే మరి ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. ఇప్పుడు టేస్ట్ చేసి దీన్ని అంత రేట్ కొనొచ్చా కొనకూడదా మనం ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి ఇప్పుడు మీకు చెప్తానండి.
బా చాలా స్వీట్ ఉందండి. లోపల ఈ సీడ్స్ ఉన్నాయి కదండి, ఇవి తింటుంటే మాత్రం సబ్జా గింజలు తిన్నట్టు ఉందండి. అక్కడక్కడ కరం కరం అంటున్నాయి. చూడడానికి చాలా బాగుందండి. చాలా రౌండ్గానే ఉంది. మొత్తం ఈ కాయ నేను ఫినిష్ చేసేస్తాను, ఎందుకంటే చాలా స్వీట్ అన్నది ఉంది. చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. తోట అయితే ఒకసారి మరొకసారి చూడండి, చూడడానికి చాలా బాగుంది కండి. నేను ఇప్పుడు వచ్చి కరెక్ట్ 4 గంటలకన్నా వచ్చానండి, ఎందుకంటే వీడియోగ్రఫీ బాగుంటుంది, మీకు చూపించడానికి కూడా బాగుంటుంది అని చెప్పి 4 గంటలకన్నా రావడం జరిగిందండి. ఎలాగా తోట లోపలికి వెళ్తుందండి, ఒకసారి చూడడానికి తోట చాలా బాగా కాసిందండి. ఒకసారి మీరు కూడా చూడండి. ఇప్పుడైతే మనం డ్రాగన్ తోట గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అసలు ఈ డ్రాగన్ తోట అనేది ఎలా సాగు చేస్తారు, అలాగే కాయ ఎలాగుంటుంది, మొక్కలు ఒక ఎకరానికి వచ్చేసి ఎన్ని వేస్తారు మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఫస్ట్గా డ్రాగన్ తోట వేయాలంటే ఫస్ట్ అన్నది బాగా నీళ్ళన్నాయి అసలు స్టాక్ అనేది ఉండకూడదండి. ఈ డ్రాగన్ తోటకి ఉష్ణోగ్రత అన్నది చాలా ఎక్కువ ఉండాలి. తర్వాత దుక్కు దున్నుకున్న తర్వాత ఇలాంటి పిల్లర్స్ అనేవి వేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ సిమెంట్ స్తంభాలు. ఈ సిమెంట్ స్తంభాలు వేసిన తర్వాత రెండు విధాలుగానే సాగు చేస్తారండి. ఒకటి ఇలాగ తీగలనే కడతారు, మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ తీగలండి. లేదు ఈ తీగలు అందుబాటులో లేవంటే టైర్లనే పెడతారండి. పైన టైర్లను పెట్టి నాలుగు పక్కల చిన్న చిన్న రాడ్లను పెడతారండి. ఈ రాడ్లు పెట్టడం వల్ల ఒక్కొక్క పిల్లర్స్కి ఒక ఐదు ఐదు డ్రాగన్ మొక్కలన్నీ వేస్తారండి. ఇటు పక్క అటు పక్క నాలుగు పక్కలు వేస్తారండి. వేసిన తర్వాత ఒక 3-4 సంవత్సరాల తర్వాత మొక్క అనేది చాలా పెద్దగా అయిపోతుందండి. పెద్దగా అయిపోయిన తర్వాత పూత అన్నది వస్తుందండి. పూత గిలక వస్తుందండి. ఒకసారి మీరు చూడొచ్చు, పూత అన్నది వాడిపోతుందండి. పూత అయితే చూడడానికి చాలా బాగుంటుందండి. చాలా పెద్ద, ఈ వర్షం వల్ల కొంచెం దెబ్బ అయిపోయి పూత అన్నది మారిపోయిందండి. లేకపోతే పూత అన్నది చాలా బాగుంటుంది. తర్వాత పూత అయిపోయిన తర్వాత ఇలా చిన్న పింజలండి. ఒకసారి మీరు చూడండి, చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కడైతే చిన్న కాయలు ఉన్నాయి, ఒకసారి మీరు చూడండి. కాయలండి పక్క పక్కన రెండు అన్న వచ్చాయి కదా. ఈ కాయల నుంచి పండుగ మారుతుందండి. ఇప్పుడు ఈ సీజన్లో అన్న ఇప్పుడు నుంచి నవంబర్ డిసెంబర్ నెల వరకు అన్నది ఉంటాయండి. మీరు చూస్తున్నారు కదా, ఎంత పొల్లే చూడడానికి అయితే చాలా బాగుంటాయండి. అసలు చూసిన వెంటనే తినాలరా అనిపిస్తుంది. మా ఏజెన్సీ ప్రాంతంలో అన్నది ఎటువంటి మందులు కెమికల్ కొట్టరు కాబట్టి చాలా టేస్ట్ అన్న ఉంటాయండి. మీరు చూస్తున్నారు కదా, చాలామంది అనుకుంటుంటారండి, మరి ఏజెన్సీ ప్రాంతంలో మందులు అవి కొట్టుకుంటే ఇంత పెద్దగా కాపు వచ్చేస్తుందా, నాకు ఇంత పెద్దగా దిగుబడి వస్తుందని చాలామంది అనుకుంటారండి. ఈ ఆవులు అలాగే గేదెలు ఉండడం వల్ల ఈ పెంట అన్నది తోలి ఇలాగ ఈ చెట్టు మొదలు అన్నది వేస్తారండి. మీరు చూస్తున్నారు కదా, ఎంత పెంట ఇదంత బాగా అన్నది వెరువు అన్నది వేస్తారండి. దానివల్ల ఎక్కువ కాపు అన్నది వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా పెంటనండి. చూస్తున్నారు కదా, ఈ సాయిల్ కూడా ఎలాగుంది, చాలా రెడ్గా అన్నది ఉంది కదండి. అలాగే డ్రిప్ లైన్ మాత్రం పక్కకు ఉండాలండి. ఏ వ్యవసాయం చేసినా సరే డ్రిప్ లైన్ లేకపోతే మాత్రం రైతు అన్నది చాలా నష్టపోయే అవకాశం ఉంది. ఆల్రెడీ డ్రాగన్ క్రాప్ అన్నది స్టార్ట్ అయిపోయిందండి. ఒక నెల క్రిందట అన్నది స్టార్ట్ అయిపోయింది. అలాగే ఇక్కడ మాత్రం ఒకసారి మీరు డ్రాగన్ ఫ్రూట్ అన్నది ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే చాలా టేస్ట్ అన్నది ఉంటుందండి. దానికి కారణం ఏంటంటే ఎటువంటి మందులు కానీ ఎటువంటి యూరియా పటాస్ కానీ అసలు వేయరండి. ఎక్కువగా ఏంటంటే గెత్తలాడితే వేస్తారు. దానివల్ల ఏంటంటే సాయిల్ అన్నది కొంచెం ఇంప్రూవ్ అవుతుందండి. దానివల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ కాపు వచ్చే అవకాశం ఉందండి. మరీ ఓవర్ సైజ్ అన్నది కాయ అయిపోదు, మనకి మీడియం సైజ్ అన్నది కాయ అవుతుందండి. ఒకసారి మీరు చూడొచ్చు, కేజీ ఒక 3-4 తూగుతాయండి. మనకి చాలా బాగుంటాయి.
మీరు చూస్తున్నారు కదండి, ఈ అసలు దీనికి డ్రాగన్ మొక్కలన్నీ ఇత్తనాలన్నీ ఉండవండి. అసలే కొమ్మలన్నీ కట్ చేసి నేలన్నీ వేసుకుంటారండి. ఒకసారి మీరు చూడండి, మీరు అన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ చిన్న చిన్న మట్టలండి, చిన్న చిన్న కొమ్మలు. మనమైతే అలాగా తోట చివరికి అనేది వెళ్తుందండి నాతో పాటు. చూడడానికి అయితే చాలా బాగుంది కదండి. ఒక 2-3 ఎకరాలు అన్నది సాగు చేశారు. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి తోట అయితే. ఒకవేళ నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే మనం డ్రాగన్ ఫ్రూట్ అనేది ఖర్చు అయిపోతున్నామండి. ఆల్రెడీ ఒక 10-15 మంది అన్నది మన కస్టమర్లు ఆర్డర్ ఇచ్చారండి. ఈ రోజు అయితే ఒక 5 కేజీలు అనేది కొయ్యిపోతున్నాం. మన ఈ బాక్స్ అనేది కొయ్యిపోతున్నామండి. మీరు చూస్తున్నారు కదా, ఈ బాక్స్ వచ్చేసి మన మ్యాంగో బాక్స్ అండి. మ్యాంగో బాక్స్ అనేది చాలా ఎక్కువ ఆర్డర్ ఇచ్చిన వల్ల స్టాక్ అనేది ఇంటికాడ అనేది ఉండిపోతాయి. ఇంకా సరేలే దేనికి దానికి ఉపయోగపడతాయి కదని చెప్పి టేప్ వేసి తెచ్చాను. అలాగే కట్టర్ అన్నది ఉందండి. ఎలా పడితే అలా కొయ్యకూడదండి, ఈ కట్టర్తో అనేది కొయ్యాలి. మనం మంచి సైజుగా చూసుకొని మనం కట్ చేయాలండి. ఒకసారి మీరు చూడండి, నేను కట్ చేస్తున్నాను కదండి. ఈ విధంగా కట్ చేయాలండి. చాలామంది ఏంటంటే కొంతమంది ఇరిచేస్తుంటారు, ఈ లోపల పలుపు అన్నది వచ్చేస్తుంటుందండి. ఇలా కట్ చేయాలి.
రెండు దెబ్బతినకూడదు.
రెండు దెబ్బ తినకూడదండి. రెండు దెబ్బ తింటే మాత్రం కాయన్న రెండు దెబ్బ తింటే మాత్రం కాయన్న పాడైపోయే అవకాశం ఉంది, లేదంటే ఈ స్టెమ్ అన్న పాడైపోయే అవకాశం ఉందండి. రెండు అన్నీ అసలు దెబ్బ కూడదు, చాలా జాగ్రత్తగా కొయ్యాలండి. కట్ చేసిన పళ్ళన్నీ మనం మ్యాంగో బాక్స్ అనేది నీట్గా పేరుస్తున్నామండి. ఒకసారి మీరు చూడండి, చాలా పెద్ద సైజు కాయ అన్నది కోస్తున్నాం. అంటే కొంచెం బాగున్న కాయ అన్నది కోస్తున్నామండి. అంటే మనకు కొంచెం స్టాక్ ఉండాలి కదండి. ఇలాంటివి కూడా కాయలన్నీ కోయచ్చండి. అసలు చూడడానికి అయితే కొంచెం కాయ బాగోలేకపోయినా సరే ఒక రోజు అన్నది ఆగితే మాత్రం చాలా ప్లింక్ అన్నది వచ్చేస్తుందండి. కాయ మొత్తం బుగ్గిపోద్ది. అంటే ఒక 2-3 రోజులు స్టాక్ ఆపుకొని మనం పంపిస్తాం కదండి. అలాంటితో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇలాంటి కాయలన్నీ కోసుకొని మనం ఇంటికన్నా పట్టిపోయి మనం ఎప్పుడైతే ఆర్డర్ వచ్చిందో అప్పుడు పంపించేస్తుంటామండి. అక్కడికి వెళ్ళబోతుకి చాలా ఇలా అయిపోద్దండి. ఈ కాయ ఇలా పండులాగా అయిపోద్ది. అప్పుడు చూడడానికి మన కస్టమర్ కూడా చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు దీని టేస్ట్ కూడా చేసి బాగుందంటే బాగుందని చెప్తారు, లేదంటే బాగోలేదని చెప్తారండి. కొన్ని కొమ్మలకైతే ఒక్కొక్క కాయ కాస్తుంటుందండి. కొన్ని కొమ్మలకైతే 3-4 కాయలన్నీ కాసేస్తుంటాయి. ఒకసారి మీరు చూడండి, కొమ్మకైతే ఒక 2-3 కాయలు 2-3 పుల్లు అనేవి వచ్చాయండి. ఇప్పుడు మనం నీట్గా కట్ చేద్దామండి. అంటే చాలా ఇలా మామూలుగా ఇరిసేయచ్చండి. కాకపోతే ఏంటంటే అక్కడ కొంచెం మనకి తెగులు వచ్చే అవకాశం ఉందండి. అంటే మట్ట తెగులు అనేది వచ్చేస్తుంటుంది. అప్పుడు మొక్క అనేది కొంచెం డ్యామేజ్ అవుద్దండి. చూస్తున్నారు కదండి, ఇలా కోయాలండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా కోస్తే ఈ మట్టకే ఇబ్బంది ఉండదు, ఈ కాయకు కూడా ఇబ్బంది ఉండదండి. నేను ఒక పక్క నుంచి కోసి చిన్న బాక్స్లోనే పేరుస్తుంటే మా బాగా ఏంటంటే కోసి అన్న తినేస్తానండి.
అరే
మీరు చూస్తున్నారు కదండి, ఒక పక్క నుంచి చాలా బాగుంది టేస్ట్ అని చెప్పి కోసుకొని వెంటనే తింటున్నారండి. చూడడానికి అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను కదండి, మా బాగారి మాటలు కూడా తెలుసుకుందాం. ఎలాగుందండి?
నేను ఎప్పుడో చెప్పాను మన వాళ్ళకి, నువ్వు ఇప్పుడేం చెప్తున్నావు. చాలా బాగుందండి, త్వరగా ఆర్డర్ చేసుకోండి.
మొత్తం ముక్కు నిండా పామేసుకుంటున్నారండి అది పని.
మొత్తానికి అయితే ఒక 6 కిలోలు డ్రాగన్ పళ్ళు అనేది కోసామండి. ఒకసారి మీరు చూడవచ్చు. ఈ బాక్స్లో వచ్చేసి మామిడి పళ్ళు అయితే ఒక 10 కేజీలనే పడుతున్నాయండి. అలాగే ఈ డ్రాగన్ పళ్ళు అయితే ఒక 5 కేజీలనే పడుతున్నాయి, 5-6 కేజీలనే పడుతున్నాయండి. చాలా నిండుగానే కోసాం కదండి. ఒకసారి మీరు చూడండి, చూడడానికి అయితే చాలా బాగున్నాయి. మన కస్టమర్లు ఏంటంటే చాలామంది ఈ dragon fruit video short video పెట్టిన చాలామంది ఆర్డర్ ఇచ్చారండి. అలాగే మీరు కూడా త్వరగా ఆర్డర్ ఇస్తే వెంటనే మంచి మంచి కాయలను కోసి మీకు కూడా పంపడానికి బాగుంటుంది. అలాగే స్క్రీన్ పైన కనబడుతున్న ఈ ఫోన్ నెంబర్ అన్నది వాట్సాప్ చేయండి. హాయ్ అని పెడితే మీకు క్యాటలాగ్ అన్నది వస్తుంది. మీకు నచ్చిన డ్రాగన్ ఫ్రూట్ అన్నది మీరు కొనుక్కొని తినొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఉంటానండి. ఇట్లు మీ కేటర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్.